మనకి సముద్రంలో శంఖాలు దొరుకుతాయి కదా, సో దానిలో రకరకాల షేప్స్ ఉంటాయి. సో ఇది కూడా ఒక షేప్ అనమాట. సో ఆ షేప్లో ఇయర్ రింగ్ అనమాట. చూసి నాకు చూసినప్పుడు నాకు అది ఐడియా వచ్చింది ఇలా చేయొచ్చు అని. సో మధ్యలో ఏంటంటే I shape పెద్ద బీడ్ అనమాట, white bead, half half bead అనమాట. సో చుట్టూ ఏమో రౌండ్ షేప్, రౌండ్ షేప్ కానీ కాకపోతే అవి కూడా ఫుల్ రౌండ్ కాదు, అంటే హాఫ్ బీడ్స్ అవి కూడా, రౌండ్ బీడ్స్ కాదు. సో అలా టూ లైన్స్ వేసాను కదండి. జస్ట్ ఒక పాలిథిన్ కవర్ మీద కొంచెం థిక్గా ఉండాలి కవర్ అయితే, అంటించేసి దాన్ని కట్ చేసేద్దాం. ఆరిపోయి కట్ చేయాలి, అందుకని ఇది ఆల్రెడీ ఒకటి రెడీ చేసి ఉంచాను కాబట్టి ఒక ఇయర్ది నేను ఆరిపోయిన తర్వాత కట్ చేసినాను అనమాట ఈ రెండు. సో ఈ రెండు ఇలా ఉండకూడదు, వెనకాల స్టడ్ పెట్టేటప్పుడు ఇలా తిరగాలన్నమాట. అంటే రైట్ ఒకటి లెఫ్ట్ ఒకటి కదా మనకి ఇయర్స్. సో దాన్ని ఇలా తిప్పాలన్నమాట. తిప్పిన తర్వాత ఇప్పుడు దీనికి ఇలాగా స్టడ్ అంటించేయాలి, దీనికి ఇలా స్టడ్ అంటించాలి. అప్పుడు మనం రెండు ఇయర్స్కి పెట్టుకున్నప్పుడు, షోల్డర్కి పెట్టుకున్నప్పుడు కరెక్ట్గా షేప్స్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు నెమల పెంచం లాగా అనమాట. నెమల పెంచం చూసారా, ఈ చెవికి అటువైపు వస్తుంది, ఈ చెవికి ఇంకో వైపు వస్తుంది అలాగనమాట. చూసారు కదండి, అందమైన ఇయర్ రింగ్స్ అయితే మనకు శంఖం షేప్లో తయారైపోయి. Thank you అండి. హాయ్ అండి, ఇది చాలా అంటే చాలా సింపుల్ ఇయర్ రింగ్ అండి, కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చిందనమాట. సో చాలామందికి నచ్చిన ఇయర్ రింగ్స్ ఇవి. సో ఫస్ట్ కింద అయితే నేను బకరం అంటాం కదా మనం, కొంచెం థిక్గా ఉండే బకరం వేసాను. అది పాలిథిన్ కవర్ కూడా వేయచ్చు. ఆల్రెడీ నా ఇయర్ రింగ్స్ నేను చాలా అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానండి, మీరు చూసే ఉంటారు. సో నా ప్లేలిస్ట్లో కూడా ఇయర్ రింగ్స్లోకి వెళ్తే మీకు ఇంకా ఇలాంటి చాలా వీడియోస్ అయితే ఉంటాయి. సో మనం first beads, half beads paste చేసిన తర్వాత పైన చైన్ చూసారు కదా, ఒక లైన్ వేసాను. అలా ఒక లైన్ కాకుండా టూ లైన్స్ త్రీ లైన్స్ కూడా వేసుకోవచ్చు. బట్ ఇదేంటంటే నేను ఒక చిన్న పాప కోసం చేశాను అనమాట. సో తనకు సింపుల్గా కావాలని నేను ఒకటే లైన్ వేసాను అనమాట. సో తన బర్త్డేకి గిఫ్ట్ ఇద్దామని చెప్పి నేను చేశాను అనమాట. సో అందుకని ఒక లైన్ వేసాను. లేదు పెద్దవాళ్ళకైతే కొంచెం టూ త్రీ లైన్స్ కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. సో చూసారు కదండి, చాలా అంటే చాలా అందంగా వచ్చాయి కదండి. సింపుల్గా చక్కగా గిఫ్ట్స్ కోసం అయితే ఇలాంటివి చాలా తయారు చేసుకోవచ్చు. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా చక్కగా అన్ని రకరకాలుగా తయారు చేసుకోవచ్చు. Thank you అండి.